గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ అమ్మాయిల హాస్టల్ వాష్రూమ్లో స్పై కెమెరాలు చాలా పెద్ద ఇష్యూ, చాలా చాలా పెద్ద ఇష్యూ. జాతీయ మీడియా కూడా చాలా విస్తృతంగా దీని మీద కథనాలు ప్రసారం చేసింది. కానీ మన రాష్ట్రంలో మీడియా మాత్రం ఎందుకో కంప్లీట్గా పెద్దగా ఫోకస్ చేయలేదు. దీనికి ఏమి పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చినట్లు కూడా కనిపించలేదు. సరే, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అంటే తెలుగుదేశం పార్టీ మీడియానే కాబట్టి వాళ్ళు ఎటు సైలెంట్ ఉన్నారు. మరో సెక్షన్ ఆఫ్ మీడియా ఈ ఇష్యూను రాజకీయం చేస్తున్నారు అని చెప్పి ఏమైనా డైల్యూట్ అవుతుందని చెప్పి వాళ్ళు సైలెంట్ ఉన్నారేమో తెలియదు. కానీ మొత్తం ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది మాత్రం సోషల్ మీడియానే. ప్రతి అంశాన్ని కూడా ఉతికి ఆరేసింది మాత్రం సోషల్ మీడియానే. అక్కడ విద్యార్థులు వాళ్ళతో ఇక్కడ ఎక్కడో దగ్గర సోషల్ మీడియా కనెక్ట్ అయ్యి ఒక కోఆర్డినేషన్ చేసుకుంటూ మొత్తం మీద అయితే ఆ ఇష్యూలో ప్రతి అంశాన్ని కూడా బయటకు తెచ్చారు. సరే, ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేయలేరు కాబట్టి లోపలికి వెళ్ళి షవర్లు తీసుకుని అందులో పెట్టిన సీసీ కెమెరాలు కానీ తీసుకెళ్ళి పక్కన పడేసి ఇప్పుడు ఏమీ లేదు అని చెప్పి చెప్పలేరు కాబట్టి సోషల్ మీడియా ఆ పని చేయలేరు. కానీ ఆ షవర్లు తీసుకెళ్తున్నటువంటి పోలీసులను చూపించారు. షవర్లలో స్పై కెమెరాలు ఎక్కడ పెట్టారో చూపిస్తున్నటువంటి విద్యార్థుల వీడియోలు సోషల్ మీడియా చూపెట్టింది. సెంటర్లో ఒక ఫింగర్ చూపించి చాలా దారుణమైన పని ఒడిగట్టినటువంటి ఒక అమ్మాయి చూపించిన మిడిల్ ఫింగర్ని సోషల్ మీడియా బ్రహ్మాండంగా హైలైట్ చేసి జనాలను చూపెట్టింది. ఆటిట్యూడ్, బల్బు, కొవ్వు ఏదో ఒకటి. ఆ అమ్మాయిని అర్ధరాత్రి ఆ క్యాంపస్ నుంచి బయటకు తీసుకెళ్ళడాన్ని సోషల్ మీడియాని చూపించింది. మళ్ళీ లోపలికి తీసుకురావడాన్ని సోషల్ మీడియాని చూపెట్టింది. మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడాన్ని సోషల్ మీడియాని చూపెట్టింది. అక్కడి నుంచి విద్యార్థినులను బయటకి తీసుకెళ్లిపోవడాన్ని, బలవంతంగా తరలించడాన్ని సోషల్ మీడియాని చూపెట్టింది. ప్రతిదీ సోషల్ మీడియాని చూపెట్టింది. అక్కడ విద్యార్థులను పోలీసులు భయపెట్టడాన్ని సోషల్ మీడియాని చూపెట్టింది. అలా భయపెట్టిన ఒక ఎస్ఐ చివరికి సస్పెండ్గా అయ్యేంతవరకు కూడా సోషల్ మీడియానే హైలైట్గా నిలిచి ప్రతి అంశాన్ని కూడా జనానికి చూపెట్టింది. ఈరోజు ప్రభుత్వం మీడియాను ఇద్దరు కుమ్మక్కై ఒకవేళ అటువంటి పరిస్థితి వచ్చి దీన్ని ఏమీ లేదని చెప్పి తొక్కి పడేయచ్చు. కానీ ఏదీ జరగకపోతే మీడియా మీద దాడులు ఎందుకు జరిగాయి? ఏదీ జరగకపోతే లోపలికి ఎందుకు అలో చేయలేదు? ఏదీ జరగకపోతే విద్యార్థులు ఇంత పెద్ద ఇష్యూ ఎందుకు చేశారు? ఏదీ జరగకపోతే విద్యార్థులు ఏం చూపించి మేనేజ్మెంట్కు కంప్లైంట్ ఇచ్చారు? ఏదీ జరగకపోతే ఇద్దరు విద్యార్థుల వైపు వెళ్ళెందుకు వెళ్ళాయి? ఏ ప్రశ్నకు సమాధానం దొరకలేదుగా ఇప్పటి వరకు, సమాధానం లేదుగా. ఇప్పుడు వరదలు వచ్చి వాటిని కొట్టిపడేసి ఉండొచ్చు, ఇప్పుడు వరదల్లో అవి కొట్టుకుపోయి ఉండొచ్చు. కానీ ఇది చాలా పెద్ద ఇష్యూ. జనానికైతే దీన్ని పగడ్బందీగా అణచేశారా అనే అభిప్రాయం కలిగించడంలో సోషల్ మీడియా అయితే వాళ్ళ పని బ్రహ్మాండంగా చేశారు. అదే సమయంలో కూటమిలో భాగస్వామ్య పార్టీగా ఉన్న బీజేపీ అనుబంధ విద్యార్థి విభాగం ఏబీవీపీ వాళ్ళు కూడా పాపం వాళ్ళ ప్రయత్నాలు గట్టిగానే చేశారు. విద్యార్థులకు మద్దతు ఇచ్చారు, విద్యార్థులను తరలించే బస్సులకు అడ్డపడ్డారు, న్యాయం కావాలన్నారు, నిందితులను శిక్షించాలి అన్నారు. ఏబీవీపీ విద్యార్థి సంఘం ఒకటే కనిపించింది. యాక్చువల్గా ఇటువంటి దగ్గర ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ చాలా యాక్టివ్గా ఉండాల్సిన పరిస్థితి ఉంటుండే. కానీ వాళ్ళ రాజకీయ పార్టీలు ఎవరైతే ఉన్నారో సిపిఐ, సిపిఎం, వాళ్ళ రాజకీయ పార్టీల బాసులే చంద్రబాబు నాయుడు గారితో అంటగాగడం కాదు, తోక పార్టీలు అని చెప్పి అధికారిక ముద్ర వేయించుకొని తిరుగుతున్నప్పుడు ఇక మరి ఆ విద్యార్థి విభాగాలు కూడా సైలెంట్గానే అయిపోయినట్టున్నాయి. ఏది ఏమైనా ఈ మొత్తం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఎపిసోడ్లో చాలా సమర్థవంతంగా పనిచేసిన సోషల్ మీడియాను మాత్రం మనం అభినందించకుండా ఉండలేము.